Praise the lord. nijamainaswaram ఫిబ్రవరి 27, 2025 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుని చేత మనం ఎలా అయితే క్షమింపబడ్డామో, దేవుడు మనల్ని ఎలా అయితే క్షమించారో, మనము కూడా ఇతరులను లేదా ఒకరికొకరిమి క్షమించే కరుణ చూపించుకునేవారుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నారు. ఎందుకంటే మనము దేవుని పిల్లలమి, దేవుని స్వరూపాలమి, దేవుని యొక్క నామానికి మహిమార్థంగా దేవునికి ఘనత తెచ్చేవారుగా ఉన్నాము గనుక ఆ ఘనత అనేది మనం చూపించే ప్రేమలోను, మన మాటల్లోను, మన ప్రవర్తనలోనే దేవునికి ఘనత వస్తుంది గనుక దానికి కారణంగా మనము దేవునికి అవమానకరంగా ఉండేవారంగా ఉండకూడదని దేవుడు చూస్తున్నారు, దేవుడు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మనం పరిశుద్ధుల గుంపులో చేర్చబడ్డాము. ఈ లోక సంబంధులమే కాదు, ఈ లోకానికి తగినట్లుగా మనం బ్రతకటానికి ఈ లోకపు లక్షణాలు, మన సొంత లక్షణాలు, దేవునికి విరోధమైన లక్షణాలు మనలో ఉండకూడదని దేవుడు ఆలోచిస్తున్నారు. అందుకే దేవుడు అంటున్నారు కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12, 13 వచనాల్లో, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడనుకొనిన ఎడల ఒకరినొకరు సహించుచు ఒకరినొకరు క్షమించుడి. ప్రభువును మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. అంటే మనం ఎప్పటికప్పుడే పొరపాట్లు చేస్తూ ఉంటాము. ఎప్పటికప్పుడే దేవునికి వ్యతిరేకులుగా ఏదో ఒక చిన్న తప్పైనా చేస్తూ ఉంటాము. దానిని గ్రహించుకున్న మనము దేవుని దగ్గర మోకాలుని క్షమాపణను కోరుకుంటాము. అప్పుడు దేవుడు మనల్ని క్షమించాలి అంటే మనము ఇతరులను క్షమించేవారుగా ఉండాలి. వారి యొక్క తప్పులను, వారి యొక్క పొరపాట్లను, మనము వారి యొక్క అపరాధములను సహించేవారుగా ఉండాలి. అలాంటి ప్రేమ, అనురాగము, అలాంటి కరుణ మనస్సును మనం కలిగి ఉన్నప్పుడే దేవుడు మనల్ని కూడా క్షమిస్తారు అని ఇక్కడ స్పష్టంగా దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. మనం మునుపు చేసిన వాటికి క్షమాపణ పొందుకొని దేవుని పిల్లలుగా పిలుపుకు మనము తగినట్లుగా జీవించాలని దేవుడు ఆశపడుతున్నారు. మరి అలాంటి జీవితం మనకు దేవుడు అనుగ్రహించాలని, ఇచ్చిన అనుగ్రహాన్ని నిలబెట్టుకుంటూ కాపాడుకుంటూ అలా బ్రతకాలని, ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.